సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో గత 3 ఏళ్ల నుంచి శ్రీ చైతన్య స్కూల్ నందున యూకేజీ, ఎల్కేజీ ఎటువంటి పర్మిషన్ లేకుండా సి బ్యాచ్ పేరు చెప్పి వేలు వేలు, 40,000, 50,000 వసూలు చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తున్నారని చెప్పేసి National Student Union of India ఆధ్వర్యంలో ఈరోజు ఎంఈఓ వారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. 3 ఏళ్ల నుంచి ఎటువంటి అధికారి కూడా శ్రీ చైతన్య మీద కూడా ఇంతవరకు చర్యలు ఎవరు తీసుకోలేదు. అధికారులు కళ్ళు మూసుకున్నారని చెప్పేసి ఈరోజు NSUI నాయకులు అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు మన నిర్లక్ష్యం వల్లే వాళ్ళు వేలు వేలు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఎవరు అడిగినా కూడా అధికారులే మాకు స్పందించినప్పుడు మీరెవరు అని అడిగే స్థాయికి ఈరోజు వాళ్ళు వెళ్తున్నారు. శ్రీ చైతన్య మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. చట్టానికి విరుద్ధంగా పోయిన శ్రీ చైతన్యకి చలానా కట్టించుకోవాలని చెప్పేసి ఈరోజు ఎంఈఓ వారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో శ్రీ చైతన్య మీద చర్యలు తీసుకోకపోతే జిల్లా మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి NSUI నాయకులుగా డిమాండ్ చేస్తున్నాం.